Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. అమెరికా జంప్ అయిపోతున్న కొడాలి నాని అనే ఒక వార్త ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఎందుకంటే మెరుగైన వైద్యం కోసం మెడికల్ వీసా అప్లై చేసుకున్నాడు అనే కొన్ని డాక్యుమెంట్లు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పబ్లిక్ డొమైన్లో వాటన్నిటినీ కూడా డౌన్లోడ్ చేసి కొంతమంది బాగా వైరల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొడాలి నాని నోటి సంగతి అందరికీ తెలిసిందే. ఆయన మీద ఉన్న కేసులు కావచ్చు, అవినీతి బాగోతం కావచ్చు, ఇవన్నీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటొకటిగా బయటకు వచ్చేసాయి. అనుచరులు కొంతమంది అరెస్టు, కొంతమంది అస్సాం పారిపోయి చేపల వ్యాపారం పెట్టుకున్నా కూడా అక్కడి నుంచి కూడా పట్టుకొచ్చిన వైనం, ఇవన్నీ చూసిన తర్వాత మరి ఆయనకి నిజంగానే గుండె నొప్పి వచ్చిందా, హార్ట్ ఆపరేషన్ చేశారా అనే అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నప్పటికీ కొడాలి నాని అయితే బొంబాయిలో ఆయనకు గుండెకి ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆ తరువాత హైదరాబాద్ వచ్చి రెస్ట్ తీసుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది పెద్ద నాయకులు కూడా కలవటానికో పరామర్శించటానికి వస్తామని ఇంటిమేషన్ ఇచ్చినా కూడా మీరెవరు రావద్దు, నా జోలికి మీరు రాకండి అని ఆయన అజ్ఞాతంలోనే ఉంటూ ఉన్నాడు. ఇంతవరకు కొడాలి నాని గురించి ఏ వార్త బయటకు రాలేదు. గుండె ఆపరేషన్ అయిపోయింది. అప్పుడెప్పుడు Ambati Rambabu ప్రెస్ మీట్లు పెట్టి Kodali Nani Health బులెటిన్ని నిమిష నిమిషానికి నేను చెబుతాను చూడండి అని బయటపెట్టిన తరువాత అయితే ఒక నెలపాటుగా స్తబ్దుగా ఉంది. కొడాలి నాని వ్యవహారం ఏది బయటకు రాలేదు. కాకపోతే ఆయన మీద అయితే ఒక అనుమానం ఉంది. Vallabhaneni Vamsi పరిస్థితి చూసిన తర్వాత నాకు ఎంతకంటే దారుణమైన పరిస్థితి వస్తుంది అని ముందుగానే ఊహించిన కొడాలి నాని మరి ఈ గుండె నొప్పి డ్రామా ఆడాడు అనేది ఆ రోజున ప్రజలందరూ అనుకున్నారు. కాకపోతే మరి ఉన్న అలవాట్ల ప్రకారంగా ఆయన తిరిగే తిరుగుళ్ళ ఆధారంగా మరి అలాంటిది గుండె నొప్పి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఆయన మరి గుట్కాలు వాడటం ఇలాంటి వ్యవహారాలు కూడా కొంత బయటకు పబ్లిక్గానే మీడియా ముందే నవ్వులుకుంటూ కనపడేవాడు. దీంతో పాటుగా మరి కొడాలి నాని గ్యాస్ ట్రబుల్ వచ్చింది అన్నట్టుగా హైదరాబాద్లో మరి గ్యాస్ట్రోఎంట్రాలజీ హాస్పిటల్లో చేరితే అక్కడ మరి గుండెలో 3 కవాటాలు మూసుకుపోయాయనే విషయాన్ని కూడా బయటపడితే మరి బాంబే మెరుగైన వైద్యం నిమిత్తం హెలికాప్టర్ అంబులెన్స్లో ఆయన తీసుకెళ్లారు. అక్కడ ఆయనకు మరి బైపాస్ సర్జరీ చేసిన తర్వాత హైదరాబాద్లో వచ్చి ఉంటూ ఉంటే ఇక్కడ పరామర్శించడానికి ఎవరు వెళ్ళినా కూడా ఆయన రానివ్వటం లేదంటే దానికి గల కారణం ఏమిటి అంటే జంప్ అయ్యటానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని వెతుక్కోవటం. ఇప్పుడు మెరుగైన వైద్యం నిమిత్తం అమెరికా వెళ్తూ ఉన్నాడు, దానికి గాను వీసా అప్లై చేశాడు అనేది బయటకు వస్తున్న సమాచారం. అయితే ఆఫ్ the record కొంతమంది చెబుతున్న అంశం ఏమిటి అంటే ఇలా మెడికల్ వీసా తీసుకొని అమెరికాలోకి ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత వచ్చిన ఈ గోల్డ్ వీసాను ఇట్లాంటి ఏదో అక్కడున్న పర్మనెంట్గా గ్రీన్ కార్డు లాగా ఉన్న ఈ వ్యవహారంలో దాంట్లో కూడా మరి వంశీ లాగానే, వంశీ గతంలో కూడా ఇలాంటివి ఏదో ప్రయత్నాలు చేశాడు, వెళ్ళి అమెరికన్ సిటిజన్ అవ్వడానికి ప్రయత్నం చేశాడు అనేది కూడా వార్తలు వచ్చాయి చూడండి. అలాంటి వ్యవహారాన్ని ఇప్పుడు కొడాలి నాని నడపబోతూ ఉన్నాడు. తనకున్న ఆస్తులు మొత్తాన్ని కూడా చిన్నగా సైడ్ చేసి అమెరికాకు పంపించే ప్రయత్నం చేస్తున్నాడు అనేది కూడా కొంతమంది చర్చించుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ వల్లభనేని వంశీని చూసిన తర్వాత కొడాలి నాని భయపడ్డాడు అని అంటే అది ఖచ్చితంగా భయపడ్డట్టే. ఖచ్చితమైన ఆధారాలు కూడా గుడివాడలో చాలా వరకు సంపాదించినట్టుగానే కనిపిస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే లోకేష్ చెప్పిన రెడ్ బుక్లో ప్రముఖమైన పేరే కొడాలి నాని. ఆయన అక్కడ చేసిన భూభాగోతాలు, ఈ పేదలకు సెంటు పట్టాలు ఇచ్చే భూముల్ని కొనుగోలు విషయంలో ఒక అవకతవకలు చేస్తే దాంట్లో మెరక తోలించడానికి మట్టి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, దానికి ఎవరు పనిచేస్తే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లన్నింటినీ వాడుకొని ఈయన ఆ డబ్బులు మొత్తం సైడ్ చేశాడు. తరువాత ఇన్కమ్ ట్యాక్స్ ఆ వ్యక్తులు అందరినీ గుర్తించి వాళ్ళకి నోటీసులు ఇస్తే వాళ్ళు కొడాలి నాని దగ్గరకు వచ్చి అడిగితే మీకు డెత్ సర్టిఫికెట్లు ఇప్పిస్తానని అభయహస్తం ఇచ్చింది. ఈ వ్యవహారం కూడా బయటకు వచ్చింది. కాకపోతే కూటమి ప్రభుత్వం యొక్క మెయిన్ దృష్టి ఖచ్చితంగా కొడాలి నాని మీద ఉంది. ఆయన హైదరాబాద్లో మరి కొంత ఆరోగ్యం మెరుగైన తర్వాత అయినా అరెస్ట్ కన్ఫామ్ అనేది ఇప్పుడు బాగా ప్రజల్లో చర్చ నడుస్తూ ఉన్నప్పటికీ కొడాలి నాని జంప్ అయిపోవటానికి కూడా ఉన్న అవకాశాలను ఖచ్చితంగా వెతుకుతాడు. మరొక పక్క లిక్కర్ స్కామ్లో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఇరుక్కునేలాంటి పరిస్థితులన్నీ వచ్చి పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి కూడా బెంగళూరులో ఈ న్యాయవాదుల సమక్షంలో కొన్ని చర్చలు జరుగుతున్నట్టుగా కూడా వార్తలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యమైన నాయకులు చాలామంది స్తబ్దుగా ఉంటూ ఉన్నారు, అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు అరెస్ట్ అవుతూ ఉన్నారు. పేర్ని నాని కానీ, Vidadala Rajini కానీ, మిగతా ఎట్లాంటి కొంతమంది మిడిల్ మిడిల్ నాయకులు మాత్రం ప్రెస్ ముందు మాట్లాడుతూ ఉన్నారు. Vidadala Rajini అంశం వచ్చినప్పుడు ఇదిగో సెంట్రలైజ్డ్గా స్క్రిప్ట్ తయారు చేసి Vidadala Rajini మీద ఈ కూటమి ప్రభుత్వం ఈ రకంగా ఆడవాళ్ళని సైతం హింసించటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంది అని మీరు మీడియాలో ఊదరగొట్టండి అని అంటే ఎవ్వరూ బయటకు రాలేదనే అంశం కూడా బయటకు వచ్చింది. ఒక్క పేర్ని నాని ఒకటే సరైన సమాచారం కూడా లేకుండా కారులోంచి Vidadala Rajini లాగి బయటపడేశారు అనే మాటలు మాట్లాడేదాకా వచ్చి బాగా ట్రోలింగ్కు గురయ్యాడు. దాంతో Vidadala Rajini కూడా నోటి దురుసు మరి పోలీసుల మీద చూపించి తీబండి అని తన డ్రైవర్ని ఆదేశించినా కూడా డ్రైవరే ఆవిడ ఆదేశాలు పట్టించుకోలేదట. పోలీసులను చూస్తే మరి Vidadala Rajini కంటే ఇక్కడ ఎక్కువ భయమే ఉంటుంది కదా మరి డ్రైవర్కి. అతను ఒక చిన్న ఉద్యోగస్తుడు, ఈవిడ దగ్గర జీతం తీసుకొని పని చేస్తున్నా పోలీసులకి ఎగనెస్ట్గా బండి తీసుకొని పారిపోయేంత పని చేయలేడు. దాంతోపాటుగా బండిలో ఉన్నది కూడా ఒక అవినీతి పరుడైన ఒక అనుచరుడు విడదల రజనీకి. ఇలాంటి అనుచరులు చాలామంది కొడాలి నాని దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ కూడా అరెస్ట్ అయి ఉన్నారు. దాని ద్వారా కొడాలి నానికి అరెస్టు ఏ రకంగా జరగబోతోంది అని అనుకుంటున్న సమయంలో ఈ గుండె నొప్పి రావటం జరిగింది. ఈ గుండె నొప్పి వచ్చి కొడాలి నానిని కాపాడిందో లేకపోతే ఆరోగ్యం అంటే ఎవరికైనా మహాభాగ్యం లాంటిదే, అలాంటి ఆరోగ్యమే ఎంత మెరుగు తక్కువయ్యి కిందకి వెళ్ళిపోతూ ఉంటే మరి అందులో కాపాడటం ఏముంటుంది? అసలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళటం అను ఏదో ఒకటి జరిగి పైకి వెళ్ళటం రెండు ఒకటి కాదు కదా. కానీ చావు తప్పి కన్నులు అట్టపోయినట్టు మరి ఆయన బైపాస్ సర్జరీ చేయించుకొని బయటపడినా అరెస్టు భయం అయితే వెంటాడుతూ ఉంది కదా. దాన్ని నుంచి తప్పించుకోవటానికి ఆయన వైసీపీలో ఏ నాయకుడిని కలవటం లేదు, కనీసం జగన్మోహన్ రెడ్డితో ఫోన్లో కూడా మాట్లాడటం లేదనేది కూడా బయట బాగా ప్రచారం నడుస్తుంటే, ఇప్పుడు కొత్తగా ఈ మెడికల్ వీసా ఒకటి అప్లై చేశాడు అని కొన్ని డాక్యుమెంట్స్ను కూడా మరి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అది ఫేక్ డాక్యుమెంట్లా ఒరిజినల్లా అనేది ఎవరికి తెలియదు. మెడికల్ వీసా అప్లై చేసుకుంటే మరి అమెరికన్ ఎంబసీలో అప్లై చేసుకున్న డాక్యుమెంట్లు బయటకు ఎలా వస్తాయి అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. అయినప్పటికీ ఏదో రకంగా తీసే అవకాశం అయితే ఉంది. మరి ఈ రోజున ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం మామూలుగా లేదు, ప్రతి ఒక్కళ్ళు జర్నలిస్ట్ అయిపోయారు అని ఒక అపవాదు కూడా ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి వాళ్ళ మీద ఉంది. దీంతో పాటుగా మెయిన్ మీడియా దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఉన్న వరకు, పార్టీల దగ్గర నుంచి ప్రైవేటు వ్యక్తుల వరకు మొత్తం మీడియాలో ఊదరగొట్టే వాళ్ళే ఉంటే మరి కొడాలి నాని అంశం బయటకు వచ్చే అవకాశం లేదా? ఏ రకంగానైనా సరే ఆయన ఎంబసీకి అప్లై చేసేదానికంటే ముందే ఆయన అనుచరులే జెరాక్స్ తీసి బయటకు చూపించినా కూడా అందులో ఆశ్చర్యపోవటానికి ఏం లేదు. మరి ఇక ఆయన మెడికల్ వీసా పోయి అక్కడికి అమెరికా వెళ్ళి అందులో అక్కడ స్థిరపడటానికి కావలసిన ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది మాత్రం ఒకంత నమ్మశక్యంగానే కనిపిస్తుంది. అరెస్ట్ కంటే అమెరికా వెళ్ళటం నయం కదా అని అనుకున్నాడేమో కొడాలి నాని. మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగు పెడతాడో లేదో, ఇది కొడాలి నాని వ్యవహారం అయితే. ఇదే ఈరోజు kundabaddalu.